పాత బస్టాండ్లోని R&B office కార్యాలయం బయట మహాత్మా జ్యోతిబాపూలే, సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద కరపత్రాలు గురువారం ఆవిష్కరించడం జరిగింది. 11-4-2025 శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రతి మండల పరిధిలో మహాత్మా జ్యోతిబాపూలే 199వ జయంతి సందర్భంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమానికి బీసీలందరూ పాల్గొనాలని, అలాగే ఇతర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాల వారు కూడా బీసీలు న్యాయమైన డిమాండ్స్లపై, బీసీల ప్రధాన సమస్యలపై మద్దతు ఇవ్వాలని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీ కమిషన్ వేసి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారని, అందుకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోతే భారత రాజ్యాంగంలోని బీసీల కోసం ఆర్టికల్ 338ను పొందుపరిచారని, బాబాసాహెబ్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి తను రాసిన లేఖలో కూడా బీసీ రిజర్వేషన్ గురించి ప్రస్తావించారని, బీసీల రిజర్వేషన్ 52% రిజర్వేషన్ ఇవ్వాలని, విద్యా సంస్థల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, ఉపాధి రాజకీయాల్లో బీసీల రిజర్వేషన్ 52%కి పెంచాలని, ఆంధ్రప్రదేశ్లో కులగణన చేపట్టాలని, మహాత్మా జ్యోతిరావు జయంతి సందర్భంగా ఏప్రిల్ 11వ తేదీ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద, ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద బీసీల సమరభేరి పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి బీసీలకు 52% రిజర్వేషన్ సాధిస్తామని డిమాండ్ చేయడం జరిగింది. బీసీల డిమాండ్లపై, బీసీల సమస్యలపై జరిగే ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే నిరసన కార్యక్రమానికి బీసీలు పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన వారు నాసిన భాస్కర్ గౌడ్, బీఎస్పీ పార్టీ నాయకులు, బీసీ సమన్వయ కమిటీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ ఎల్వి సుబ్బయ్య, బీఎస్పీ నాయకులు Gunta Madugu Venkateswararaju, all India SC, ST, BC minority నాయకులు విజయ్ కుమార్, బీసీ సమన్వయ కమిటీ కో కన్వీనర్ తిరగా బత్తిన శేషయ్య గౌడ్, ఎంఆర్పీఎస్ నాయకులు మందారవి తదితరులు పాల్గొనడం జరిగింది.